నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. యేసుక్రీస్తు పునరుత్థాన దినమును పురస్కరించుకుని జిల్లాలో ఘనంగా రన్ ఫర్ జీసస్. అధిక సంఖ్యలో పాల్గొని క్రీస్తు సువార్తను ప్రకటించిన క్రైస్తవులు. కాకినాడ యూటీఎఫ్ భవన్లో లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో సిఏఏపై అవగాహన సదస్సు. సిఏఏను సమ్మతించే రాజకీయ పార్టీలను రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఓడించాలని తీర్మానం. కాకినాడలో సినీ నటి అమృత అయ్యర్ సందడి. దేవాలయం వీధిలో నూతనంగా ఏర్పాటు చేసిన సీఎంఆర్ జ్యువెలరీ మాల్ను ప్రారంభించిన అమృత అయ్యర్. సామర్లకోట మండల పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. యేసుక్రీస్తు ప్రభువు పునరుత్థానుడైన శుభవార్తను ప్రజలకు చాటి చెప్పే కార్యక్రమంలో భాగంగా క్రైస్తవ సోదరులు రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని శనివారం ఉదయం చేపట్టారు. సామర్లకోట సిపిఎం స్కూల్ కాంపౌండ్ నుండి రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ప్రారంభం కాగా పెద్దాపురం నియోజకవర్గ వైసీపీ పార్టీ ఇన్ఛార్జ్ దౌలూరి దొరబాబు జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులు సిపిఎం హై స్కూల్ గ్రౌండ్ నుంచి ప్రారంభించి Lutheran church police station, pension line, Meher complex, మఠం సెంటర్ మీదుగా స్టేషన్ సెంటర్ కు చేరుకుని ఆపై గాంధీ బొమ్మ సెంటర్, బల్ల మార్కెట్, పాత ఎంఆర్ఓ సెంటర్, ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ మీదుగా సెంటనరీ బాప్టిస్ట్ చర్చ్ వరకు పాటలు పాడుతూ ఆయా కూడలి ప్రాంతాల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్మిక సంఘం నాయకులు Davuluri Subbarao, municipal vice chairman Uba John Moses, Christian minority సంఘం నాయకులు మడికి మేరీ సోనియా, జానీ మోజెష్, సల్లూరి కళ్యాణ్, పిట్టా సత్యనారాయణ, పాలికి కుసుమా చంటిబాబు, మండల పాస్టర్స్ అసోసియేషన్ నాయకులు ఎం సాల్మన్ రాజు, వి జాన్, are Lazarus, చంటి తదితర పాస్టర్లు, విశ్వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.